మేషరాశి వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
లో.
ఈ యొక్క రోజుల్లో డబ్బే డబ్బు, ఇక మీకు తిరుగుండదు. కొన్ని రకాల కష్టాలు తీరుతాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కనుకనండి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. వాటిని మీరు అంటే చూసుకుంటే సరిపోతుంది, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక నమ్మించిన వ్యక్తులు అంటే బాగా నమ్మించి మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఈ పదిహేడవ తేదీన కనిపిస్తుందండి. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అసలు వీళ్ళు ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి వీరికి ఏంటంటే కనుక లైఫ్లో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంటే మన అనుకున్న వాళ్ళే చాలా వరకు కూడా దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. అంటే చాలా మంచిగా వీళ్ళతో ఉంటూ ఉంటారు, ఆ తర్వాత వీరిని అంటే కొంచెం ముంచుతూ ఉంటారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అవసరాలన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే కనుక నువ్వెవరు అనే రకాలు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ మేషరాశి వాళ్ళండి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. అలానే కాకుండా ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే హెల్ప్ చేయండి. మీ హ్యాపీనెస్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. అలానే కాకుండా మీరు సంతోషంగా ఉన్నారనుకోండి, కొంతమంది ఏంటంటే కనుక జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అది మీ ముందు చెప్పరు, కాకపోతే మీ వెనక చెబుతూ ఉంటారనమాట. అలా కొంతమందికి ఏంటంటే కనుక మీరంటే పడదని కూడా చెప్పొచ్చు. అంటే మీరు స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, కొంచెం ఏంటంటే కనుక జిద్దు చేస్తూ ఉంటారు కదండి, మొండితనం ఎక్కువగా ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక కొంతమందికి మీరంటే పడదు, కొంతమందికి మీ మాటలంటే నచ్చవు. కాకపోతే ఏంటంటే కనుక మీరు మాట్లాడేది గట్టిగా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది. అలానే కాకుండా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాయి కొన్ని మాటలు. ఆ మాటలు ఏంటంటే కనుక కొంతమందికి ఎక్కడో గుచ్చుకుంటాయి కాబట్టి మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. కానీ ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వారండి మంచితనానికి మంచి, చెడుతనానికి చెడు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఎవరిని కూడా ఏంటంటే అధికంగా మోసం చేయాలని చూడరు. కాకపోతే కొంతమంది వ్యక్తులు ఏంటంటే కనుక ఈ మేషరాశి వారిని విపరీతంగా మోసం చేయాలని చూస్తూ ఉంటారు. అంటే ఎలా మోసం చేస్తారంటే కనుక వీళ్ళనండి ఎక్కువగా బాగా నమ్మించి వీరితో క్లోజ్గా ఉన్నట్టుండి ఆ తర్వాత వీరి మాటలన్నీ కూడా బయట ఇతరులకు చెబుతూ ఉంటారు. వీళ్ళతో క్లోజ్గా మూవ్ అయ్యి వీళ్ళ అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత ఆ వ్యక్తులను దూరం పెడుతూ ఉంటారు. ఇలా మేషరాశిలో నైంటీ నైన్ పర్సెంట్ జరిగిన వ్యక్తులు ఉన్నారు, ఇంకా జరిగేవారు కూడా ఉన్నారని ఒక రకంగా చెప్పొచ్చు. మేషరాశి వారండి చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, గుణగణాలు బాగుంటాయి, ప్రతిదీ బాగుంటుంది. కానీ కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, మొండితనం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే సమయానికి ఆహారం తీసుకోరు. కొంచెం ఏంటంటే కనుక పదే పదే ఆలోచనలు ఉంటూ ఉంటారు. ఆలోచన వల్ల ఏంటంటే కనుక వీరికి మైండ్ కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా కొన్ని అనారోగ్య సమస్యలు ఏంటంటే కనుక వీరే కోరి తెచ్చుకుంటారు. అంటే ఏదైనా వస్తే దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. తొందరగా వెళదాము, హాస్పిటల్లో చూయించుకుందాము, దీనికి తగ్గట్టుగా ఏంటంటే కనుక పరిష్కారం చూసుకుందాము అన్నట్టుగా ఉండరు కొన్ని విషయాలలో, అన్ని విషయాలలో కాదు. అలా ఏంటంటే అనారోగ్య సమస్యలు తెచ్చుకునే అవకాశాలు అయితే వీరికి క్లుప్తంగా ఉన్నాయని ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఎవరిని నమ్మకండి. ఏదైనా జరిగితే తొందరగా హాస్పిటల్కి వెళ్ళండి, వైద్యులతో మీరు అంటే సంప్రదింపులు జరపండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మేషరాశి వారికి ఎవరికైతే సంతానం లేదో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఏంటంటే కనుక సంతానానికి సంబంధించిన మంచి శుభవార్త వినే అవకాశం కూడా ఇక్కడైతే రాశిని బట్టి కనిపిస్తుంది. అందరికీ జరుగుతుందా అంటే కనుక కొంతమందికి ఒక థర్టీ పర్సెంట్ వరకు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఈ మేషరాశి వారికి వచ్చే సమస్య ఏంటంటే కనుక ఎక్కువగా ఏంటంటే కనుక నీరసం. ఈ నీరసం ఏంటంటే కనుకనండి వీరిలో చాలా అంటే బాగా నీరసం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. సమయానికి ఆహారం తీసుకోక కొంచెం నీరసిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పనులండి, అంటే మనం ఎప్పుడు చెబుతూ ఉంటాం, పనులు ఏదైనా ఉంటే చిన్నగా చేసుకుందాం తర్వాత చేసుకుందాం అన్నట్టుగా కాదు. ఏదైనా పని ఉంటే ఆ పని మొత్తం ఇప్పుడే చేయాలి, పది రోజుల పని మొత్తం ఇప్పుడే కలిపి చేసుకోవాలన్నట్టుగా ఉంటూ ఉంటారు కొంతమంది మేషరాశిలో. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కొంచెం పనులు తగ్గించుకోండి, అంటే సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. అలానే కాకుండా ఏదైనా కంటి సమస్య వస్తే మాత్రం వెంటనే వైద్యులను సమర్ అంటే ఇలా మీరేంటంటే కనుక వైద్యుల దగ్గరికి వెళ్ళండి, నిర్లక్ష్యం అనేది చెయ్యకండి. లేదంటే కనుక భారీ మూల్యాన్ని మీరు చెల్లించాల్సి వస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఇక మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. కానీ మన అనుకున్న వాళ్ళతో ఏంటంటే కనుక కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారితో కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. ఏ విషయాన్ని కూడా ఏంటంటే కనుక వారితో పంచుకోకండి, అదొక్కటి మాత్రం మీరు చేసుకోండి. ఇక మీకు కొంచెం అనుకూలిస్తుంది ఈ యొక్క రోజులు. అంటే ఈ మూడు రోజులు కూడా ధనం చేతికి వస్తుంది, డబ్బు చేతి నిండా ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్య కూడా ఇక్కడ తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అది చూసేసుకోండి. ఇక మేషరాశి వారికి పదిహేడవ తేదీన మేషరాశి వారికి చక్కగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఉదయం లేచినప్పటి నుంచి పన్నెండు గంటల వరకు కూడా చాలా ఫాస్ట్గా పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక ఈ రోజు పదిహేడవ తేదీన మీకు కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక నండి లైఫ్లో మీరు సెట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీకు మంచి ఆపర్చునిటీస్ అంటే లభిస్తాయని చెప్పొచ్చు ఒక రకంగా. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీకు కొంచెం ఉద్యోగాలలో రాణించే అవకాశం ఉంటుందన్నమాట. కొత్త పరిచయాలు మీకు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది పదిహేడవ తేదీ. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. పనులు ఒకవేళ జరగకపోతే తోటివారి సహాయం తీసుకుని ఆ పనులను పూర్తి చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పొచ్చు. విద్యలో బాగా రాణించగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి లాభాల బాటలో ప్రయా అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రయాణిస్తారు. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది, ఇంటి పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. అంటే ఇక్కడ కోర్టు కేసుల పరంగా ఏంటంటే కనుకనండి ఏదైనా సరే వాదనలు మీ తరపు నుంచి ఉంటే మాత్రం మీరేంటంటే కనుక ఇక్కడ అంటే ఆ కోర్టులో కొంచెం విజయాన్ని సాధించే అవకాశం అయితే ఈరోజు ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా సినీ ప్రముఖులకు కూడా బాగానే ఉంటుంది, రాజకీయ నాయకులకు బాగానే ఉంటుంది, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఏంటంటే కనుక అంతంత మాత్రమే ఉంటుందన్నమాట. వారికి ఏంటంటే కనుక పెద్దగా అనుకూలించదు. ఇక మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా మేషరాశి వారికి ఇంకా ధనం అంటే అభివృద్ధిలోకి రావాలి, బాగా ఇంకా సంపాదన పెరగాలి, ఇంకా పెంచుకోవాలనుకునేవారు ఖచ్చితంగా ఈరోజు దీపారాధన చేసేసుకోండి. ఈరోజు అంటే కనుక పదిహేడవ తేదీ శుక్రవారం వస్తుంది కాబట్టి ఎవరైతే యాలక్కాయని వేసేసి దీపారాధన చేస్తారో లక్ష్మీదేవి పటం ముందు వారికి మాత్రం ఖచ్చితంగా సంపాదనతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నం చేసేయండి, సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఇక్కడ ఏంటంటే కనుక మీకండి నీరసం వచ్చే అవకాశం అయితే ఈ రోజే కనిపిస్తుంది అనమాట. కొంచెం అది చూసుకోండి, మిగతాదంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇక పద్దెనిమిదవ తేదీన శనివారం రోజున ఈ యొక్క మేషరాశి వారికి ఏంటంటే కనుకనండి పనులన్నీ కూడా స్లోగా చేసుకోగలుగుతారు. కొంచెం ఏంటంటే డౌన్ అయిపోతారనమాట. బ్యాటరీ డౌన్ అయినట్టు మీరు కూడా డౌన్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అబ్బాయి ఏం చేస్తాం ఏం పని అన్నట్టుగా ఏంటంటే కొంచెం డౌన్ అయిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కానీ పనులు చేస్తారు, కానీ స్లోగా చేసుకుంటూ ఉంటారు. ఆ పనులు చేసుకుంటూ కొంచెం యాక్టివ్నెస్ కనిపిస్తుంది. అలానే కాకుండా కొంచెం ఏంటంటే సాడ్నెస్ కూడా ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదండి. కొంచెం ఏంటంటే కనుక తగాదాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. అది కుటుంబ సభ్యులతో కావచ్చు, బంధువర్గంతో కావచ్చు, లేదంటే కనుక ఫ్రెండ్స్తో కావచ్చు. చిన్న చిన్న గొడవలు అవుతాయి, కానీ అవి పెద్దగా ఏం కావు. అదేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే టైంపాస్ గొడవలని కూడా చెప్పొచ్చు. మీరేంటంటే కనుక మధ్యలో కల్పించుకున్నారనుకోండి అది పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ కల్పించుకోకపోతే అది అక్కడికి స్టాప్ అంటే స్టాప్ స్టాప్ అవుతుంది. ఇంకా మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. ఇంకా అన్ని రంగాల వారికి అయితే బాగా కలిసి వస్తుందన్నమాట. వ్యాపారం చేసే వారికి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. అలానే వచ్చేసి ఏంటంటే ఉద్యోగాలు చేసుకుంటారు కదా, చిన్న చిన్న ఉద్యోగాలు వృత్తులు, వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వ్యక్తులు దారుణంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. మీ పైన లేనిపోని చాడీలు చెప్పే అవకాశాలు అయితే ఈ రోజు అధికంగా కనిపిస్తున్నాయి. మీ రాశిని బట్టి గుర్తుపెట్టుకోండి, రాశి ఫలాలు అనేవి ప్రతిరోజు మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండవు, రేపు ఉన్నట్టు ఈ రోజు ఉండవు. కాబట్టి ఏంటంటే కనుక మన గ్రహస్థితుల మార్పులను బట్టి మనకు ఇప్పుడు ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండదు. ఒక రోజు ఏంటంటే కనుక మనకు అనుకూలించదు. ఆ వరుసగా ఒక మూడు రోజులు బాగుందనుకోండి, నాలుగో రోజు ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. రాశి ఫలాలు అనేవి ఇలా ఉంటూ ఉంటాయి, మన యొక్క స్థితిగతులను తెలుపుతూ ఉంటాయన్నమాట. గ్రహాలు మంచి స్థాయిలో అంటే ఉన్నాయనుకోండి మనకంతా కూడా మంచి జరుగుతుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయనుకోండి మనకేంటంటే కొంచెం అప్పు డౌన్ అప్పు డౌన్ ఉంటూ ఉంటుంది. కాబట్టి అది మనం చూసుకోవాలి. ఒకరికి అలా జరిగింది మాకు జరగలేదంటే కనుక వారిది వేరు మనది వేరు అలా ఉంటుంది. వారికి మంచి గ్రహాలు అంటే ఒక నీ ఒక స్థాయిలో ప్రయాణిస్తున్నాయి, మనకేంటంటే కనుక నీచ స్థాయిలో ఉన్నాయి, మధ్య రకంగా ఉన్నాయి. కాబట్టి మనకి ఇలా ఫలితాలు వస్తున్నాయి అనేసి మనం అంచనా వేసుకోవాలన్నమాట. మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. ప్రేమికుల పరంగా మాత్రం the best రోజు అని చెప్పొచ్చు. పద్దెనిమిదవ తేదీన పద్దెనిమిది పంతొమ్మిది మాత్రం ప్రేమికులకు చాలా చక్కగా కలిసి వస్తుందండి. భార్యాభర్తల పరంగా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ కొన్ని అపార్థాలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక కొన్ని అపార్థాలు అంటే జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చూసుకుని కొంచెం జాగ్రత్త పడండి. అలానే కాకుండా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఈ పదిహేడవ తేదీ కూడా మీకు అనుకూలిస్తుంది. పదిహేడవ తేదీన వీలుంటే ఒక కిలోంబా బియ్యాన్ని ఎవరికైనా సరే దానం చేయండి. అలా దానం చేయటం వల్ల మంచి ఫలితం చూస్తారు. పద్దెనిమిది అంటే ఈ పద్దెనిమిదవ తేదీన బాగానే ఉంటుంది, పదిహేడవ తేదీన బాగానే ఉంటుంది, పంతొమ్మిదవ తేదీన కూడా మీకు బాగానే కలిసి వస్తుందండి. పంతొమ్మిదవ తేదీన ఏంటంటే కనుక మొత్తం రెస్ట్ మూడ్లో ఉంటారండి, బాగా రెస్ట్ తీసుకుంటారనమాట. అంటే ఏం పనులే ఎప్పుడు ఏం చేస్తాంలే అన్నట్టుగా ఏంటంటే కొంచెము చాలా వరకు కూడా ఇంకా అక్కడే కూర్చొని ఉండిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్దగా అంటే పనుల్లో ఇంట్రెస్ట్ చూపించరు, ఫ్యామిలీతో ఎక్కువగా సమయం గడుపుతారు. ఎక్కువగా ఏంటంటే కనుక ఫ్రెండ్స్తో మాట్లాడటం, ఎక్కువగా ఏంటంటే బంధువులతో ఇలా ముచ్చటించటం ఇలాంటివి చేస్తారు. ఈ రోజు కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పనులకు సంబంధించిన పనులన్నీ కూడా తీరిపోతాయి. కొంచెం మీకు సమయం అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం డల్లుగా ఉంటారు. మధ్యాహ్నం తర్వాత కొంచెం హుషారుగా అవుతారు. పెండింగ్లో ఉన్న పనులు చేసుకోగలుగుతారు. ఫ్యామిలీతో ఏంటంటే కనుక అవుటింగ్కి వెళ్ళటం, ఫ్రెండ్స్తో కొంచెం బయట తిరగటం, అంటే బయటి ఫుడ్ టేస్ట్ చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఫ్రెండ్స్ సర్కిల్లో పిక్నిక్ వెళ్ళటం, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఈ ఆదివారం కనిపిస్తున్నాయి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే లేదు. చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఇక్కడ ఏంటంటే కనుక డబ్బు కూడా సమయానికి చేతికి అందుతుంది. రావాల్సిన డబ్బు కూడా మీ దగ్గరకు వస్తుంది. మీకు ఇవ్వాల్సిన డబ్బు కూడా వచ్చే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయండి.